హలో అండి గురువు గారు, నమస్తే అండి.
నమస్తే అండి.
ఈ విధ్వంస పాలన చూడండి, ఏపీలో జరుగుతున్న అరాచక పాలన, దీని పరాకాష్ట ఏంటంటే లోకేష్ బాబు గారి ఫోన్స్ని ట్యాప్ చేయడం జరుగుతుంది. ఈ ఆయనకి ఇష్యూ ఏంటంటే యాపిల్ కంపెనీ నుంచి ఆయనకి ఇంటిమేషన్ వచ్చింది మెయిల్. ఇప్పుడు పరిస్థితి ఏంటంటే ఆయన ఒక బిజినెస్ మ్యాగ్నెట్, ఇండివిజువల్గా పెద్ద బిజినెస్ ఎంటర్ప్రీనర్, అది కాకుండా కుటుంబ వ్యవహారాలు ఉంటాయి, తెలుగుదేశం పార్టీలోనేమో జాతీయ ప్రధాన కార్యదర్శి, రాజకీయ వ్యవహారాలు ఉంటాయి. ఇవన్నీ ఈ దొంగచాటుగా ఫోన్లు వినే అలవాటు, ఈ ఏంటి ముఖ్యమంత్రి చేస్తున్న చేష్టలు, ఈ పోలీస్ డిపార్ట్మెంట్ ఆయన సహకరిస్తున్న విధానం, ఇంటెలిజెన్స్ చీఫ్ వ్యవహరిస్తున్న తీరు, వీటి మీద మీరు ఎలా విశ్లేషిస్తారు?
చేతగాని పాలకుడు ఇలాంటి కార్యక్రమాలకు పాల్గొంటాడండి. ఏంటంటే చేతనైన వాడు దేని గురించి మాట్లాడతాడు? అభివృద్ధి గురించి మాట్లాడతాడు, చేసిన పనుల గురించి చెప్తాడు, అట్ట ఓట్లు అడుగుతాడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఎంత స్థాయికి దిగజారిపోయాడంటే ఫోన్లు ట్యాపింగ్ చేసుకొని వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో వినే దాని స్థాయికి దిగజారిపోయాడంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏ విధంగా ఉందో ఒక్కసారి ఆలోచించండి. ఆయన ఎంత ఇదిగా అంటే ఆయనకి అన్ఫీల్ ఏమంటే ఓడిపోతున్నామనే భయం, ఆ భయంతో ఆయన దిగజారిపోయి ఇంకే విధంగా తన చేతిలో ఉండే వ్యవస్థలను ఉపయోగించి ప్రతిపక్షాలను ఏ విధంగా అణచాలని చూస్తున్నాడో ఒక్కసారి చూడండి. ఎంత స్థాయికి దిగజారిపోయాడు, ఎంతంటే చాలా చాలా ఘోరాతి ఘోరంగా. ఈయన ముఖ్యమంత్రులా లేడు ఈరోజు, ఈయన చేసే పనులు ముఖ్యమంత్రులా లేవు. మీడియేటర్లు అంటారు కొంతమందిని, ఆ పదాన్ని ఇంకొక భా వేరే భాషలో కొంతమంది వేరే పదము వాడతారు.
అంటే చిల్లర చిల్లర వ్యవహారం లాగా ఉంది ఇదంతా.
చిల్ల రోడ్డును పోయే చిన్నపిల్లలు చిన్నపిల్లలు కూడా ఇలాగ ఆడరు, అంత హీనంగా ఆడుతూ ఉన్నానంటే చూడండి ఏ విధంగా పరిస్థితి అయిపోయిందో.
అవును అవును
ఈయనకేమంటే భయం వచ్చేసింది ఓడిపోతున్నాను అని జగన్ రెడ్డికి, అందుకని ఈ విధంగా దిగజారుతూ ఉన్నాడు phone tapping. రేపు ఈయన రేపు ఎలక్షన్ కమిషన్ దీనిపైన చర్యలు తీసుకుంటుందని భావిస్తూ ఉన్నాం. ఈయన ప్రభుత్వం పోయిన తర్వాత ఈయన ఇదే phone tapping కేసు విషయంలో బోన్కి ఎక్కిస్తారు. ఫోన్ ట్యాపింగ్ అనేది చాలా ఇల్లీగల్.
అవును
ఇప్పుడు తెలంగాణలో చూస్తూ ఉన్నాం, phone tapping విషయంలో మాజీ ముఖ్యమంత్రులు మెడకు చుట్టుకుంటా ఉంది, మాజీ మంత్రులకి మాజీ ఆ పోలీసు ఆఫీసర్లు అందరూ ఈరోజు జైలు పాలవబోతున్నారు.
అవును అవును బోలెడు మంది పోలీస్ ఆఫీసర్లు కూడా చాలా మంది ఉన్నారు కదా.
అదేవిధంగా రేపు ఆంధ్రాలో కూడా జరగబోతూ ఉంది. ఎలా అంటే మీరు చూస్తారు కదా, ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి రేపు జైలుకి వెళ్ళబోతున్నాడు.
ఫోన్ ట్యాప్ phone tapping వ్యవహారం అంటే చాలా బిగ్గెస్ట్ క్రైమ్ అండి అది.
అవును, ఎందుకంటే phone tapping చేయడం అనేది చట్టరీత్యా నేరం.
సో అవును
ఒకరి వ్యక్తిగత సంభాషణని ఇప్పుడు వాళ్ళ పిల్లోడు ఉంటాడు, వాళ్ళ పిల్లోడితో ఆ మాటలు నీకెందుకు, నువ్వేమన్నా మీడియేటర్వా? అది ఇంకొక కొన్ని పదాలు వాడతారు, అలాంటి పదాలు మా నోటితో వాడలేం కాబట్టి నేను విజ్ఞతకు వదిలేస్తున్నాను.
అవును
అంత నీచాది నీచంగా దిగజారిపోయి చేయాల్సిన రాజకీయం ఏంటి? నువ్వేమీ చేయలేదు కనుక. ఇప్పుడు ఒక బిజినెస్ మ్యాగ్నెట్ని వాళ్ళ బిజినెస్ వ్యాపారాల గురించి మాట్లాడుకుంటారు పొలిటికల్గా. ఇప్పుడు మీరు అన మీరు అడగచ్చు ఏమంటే లోకేష్ గారు ఫోన్ ట్యాప్ చేస్తే ఏముంది, ఆయన ఏం తప్పు చేయనప్పుడు అని అడగచ్చు. ఇంకొకటి, రాజకీయ నాయకులు అంటే కొన్ని కాన్ఫిడెన్షియల్ ఇన్ఫర్మేషన్స్ ఉంటాయి. ఆ కాన్ఫిడెన్షియల్ ఇన్ఫర్మేషన్స్ ఏంది? ఏజెన్సీని పెట్టడం, అభ్యర్థుల్ని గురించి మాట్లాడడం, ఇక్కడ ఈ అభ్యర్థిని ప్రకటించాలనుకుంటున్నాం, ఇక్కడ ఈ వీళ్ళకి సపోర్ట్ ఇవ్వండి, ఈ విధంగా అని చెప్పి ఇలాంటివి. అవి పార్టీ యొక్క వ్యక్తిగత విషయాలు, అది చట్టరీత్యా తప్పు కాదు. కానీ అవి విని ఇప్పుడు ఎవరినైనా ఏజెంట్లు పెట్టండి, ఈ బూత్లో పది మంది ఏజెంట్లను పెట్టండి, అక్కడ మన వాళ్ళని టఫ్గా ఉండేవాళ్ళు ఈ విధంగా అని చెప్తే అక్కడ ఆ ఇన్ఫర్మేషన్ ముందుగా వీళ్ళు విని అక్కడ ఆ ఏజెంట్లని అక్రమంగా ఎస్కేప్ చేపి కిడ్నాప్ చేస్తే అది తప్పే కదా.
ఎస్
ఇక్కడ వీళ్ళే తెలియకుండా రెండు తప్పులు చేస్తున్నారు. ఇటు phone tapping వినడం, అక్కడ వీళ్ళు మాట్లాడు ఆ విధంగా తప్పుడు పనులు, అంటే ఒక తప్పు చేసి ఇంకొక తప్పు మీద తప్పు మీద తప్పులు చేస్తారంటారు కదా, ఆ విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి తనకే తెలియకుండా తప్పుల మీద తప్పులు చేస్తూ ఉన్నాడు. రేపు ఈ ఇష్యూలో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్తాడు హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే దీంట్లో జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర లేకుండా phone tapping అనేది చేస్తారా మీరు చెప్పండి? అది ఒక పార్టీ ప్రధాన కార్యదర్శి, పార్టీలో నెంబర్ టూ పొజిషన్లో ఉండే వ్యక్తి ఫోన్ ట్యాప్ చేయాలంటే అంత ఈజీగా చేయగలుగుతారా? మీరు ఆలోచించండి. అంత ట్యాప్ చేస్తున్నారంటే వీళ్ళు ఏ విధంగా ఉన్నారు?
ఇందులో ఇంకొకటి ఉందండి. యాక్చువల్గా నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నార్త్ ఇండియాలో జరిగిన ఒక ఇష్యూ, నేను ఎవరి పేర్లు ఇక్కడ ప్రస్తావించను. ఎంత ప్రమాదకరమైంది ఈ phone tapping అనే దానికి చెప్తాను నేను ఎగ్జాంపుల్. వీళ్ళు ఏంటంటే యాక్చువల్గా రాజకీయ కార్యక్రమాలన్నీ ముగించుకుని రాత్రి తొమ్మిది గంటలకి, పది గంటలకి, ఒంటి గంటకి వాళ్ళు బ్యాక్ టు హోమ్ ఇంటికి బయలుదేరుతారు. సో ఈ బయలుదేరే ముందు ఇంటికి ఇన్ఫార్మ్ చేస్తారు, నేను పలానా చోట సపోజ్ తాడేపల్లిలో ఉన్నాను, నేను ఒక ఫైవ్ అవర్స్ సిక్స్ అవర్స్లో హైదరాబాద్ రీచ్ అయిపోతాను, నేను ఇప్పుడు బయలుదేరుతున్నాను అని ఇంటిమేషన్ ఇస్తారు. సో అది కరెక్ట్గా వీళ్ళు దాన్ని పికప్ చేసుకున్న ఆ ఇన్ఫర్మేషన్ని ఆ టైంలో ఒక వెహికల్ ద్వారా వ్యక్తుల్ని హత్యలు అంటే యాక్సిడెంట్ రూపంలో హత్య చేసిన సంఘటనలు కూడా ఉన్నాయి రాజకీయంగా నార్త్ ఇండియాలో జరిగినాయి.
దీన్ని బట్టి మీరు చెప్తూ ఉంటే వీళ్ళు లోకేష్ గారిని ఏదో చేయడానికి కుట్ర పన్నుతూ ఉన్నారు. ఎందుకంటే లోకే
ఇది కూడా ఎందుకు చెప్తున్నా అంటే ఆల్రెడీ ఈ ప్రభుత్వంలో ఉన్న వ్యక్తులు బడా నేతలు కొంచెం వీళ్ళు ఈ టైప్ ఆఫ్ మేనరిజం ఉన్నవాళ్ళు, ఎస్ అరాచకాలు హత్యలు చేయడానికి వెనకాడరు.
అవును అవును ఎందుకంటే గత ఎన్నిక గత ఎన్నికల్లో సొంత చిన్నాన్ని చంపుకొని లబ్ధి పొందిన వ్యక్తి ఈరోజు లోకేష్ గారిని ఏం లోకేష్ గారి పైన ఆల్రెడీ సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఏం చేసింది, ఇతనికి థ్రెట్ ఉందని చెప్పి జెడ్ సెక్యూరిటీ ఇచ్చాయి.
Yes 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 Z security ఇచ్చారు,
ఇదే కాకుండా పాదయాత్రలో అనేక సందర్భాల్లో వీళ్ళు లోకేష్ గారిని ఏదో చేయడానికి ప్రయత్నించారు, రకరకాలుగా రాళ్ళ రాళ్ల దాడి చేశారు, వీళ్ళ వ్యక్తులతో దూషణలు చేయించారు, పోలీసులతో దాడి చేయించారు, ఇన్ని విధాలుగా దాడి చేయించారు.
రకరకాల దాడులు చేయడానికి ప్రయత్నించారు. అవును,
రేపు ఎన్నికల్లో ధైర్యంగా ఎదుర్కోలేక మగాడిలా రాజకీయం చేయడం చేతగాక ఈరోజు కొంతమంది ఉంటారు, ఆ టైప్ ఆఫ్ కేటగిరీ రాజకీయం చేస్తూ ఉన్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి.
ఎస్, అవును అవును,
థర్డ్ కేటగిరీ విధంగా దిగజారిపోయి రాజకీయం చేస్తున్నాడు.
yes
అంటే చూడండి రాష్ట్ర ప్రజలారా ఆలోచించండి, ఈరోజు లోకేష్ గారికి ఏమన్నా అయితే దానికి పూర్తి బాధ్యత ఈ ముఖ్యమంత్రిదే.
yes
ఎందుకంటే లోకేష్ గారు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇలాంటి రాక్షసుని తట్టుకొని నిలబడాలంటే మనం ఖచ్చితంగా కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
yes yes
ఖచ్చి తక్షణమే ఎలక్షన్ కమిషన్ చర్యలు తీసుకోవాలి, ఈ Jaganmohan Reddy గారిని అరెస్ట్ చేయాలి.
yes అరెస్ట్ చేయాలి. ఈ వ్యవహారం మొత్తాన్ని కూలంకషంగా విచారణ చేసి
అదేవిధంగా ఫోన్ ట్యాప్ పూర్తిగా సిబిఐ విచారణ చేసి నిజానిజాలు తెలుసుకొని ప్రజల ముందు దోషులు నిలబెట్టాలని కోరుకుంటూ ఉన్నాం.
ఎస్ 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 ఓకే అండి, ధన్యవాదాలు సార్.
Thank you.